తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు సన్న బియ్యాన్ని రిలేషన్ ద్వారా పంపిణీ చేయాలన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచన విధానాన్ని తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు పంప్ ప్రజలకు అందజేస్తున్న దృశ్యాలు అనంతరం ప్రసంగిస్తున్న మంత్రి జూపల్లి కృష్ణారావు సన్న బియ్యం పంపిణీ చేసిన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఈ సన్న బియ్యం పంపిణీ అనేది మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎన్నికల్లో ఇది హామీ కాదు అయినా కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు ఏదైతే దొడ్డు బియ్యం ఇస్తూ ఉంటే ఆ దొడ్డు బియ్యం తినక చాలామంది తక్కువ ధరకు ఆ రేషన్ డీల్కి అమ్ముకుంటే ఆ రేషన్ డీల్ ధరపై మిల్లర్లు కొనుక్కుంటే మిల్లలు దాన్ని పాలు చేసి ఇరవై ఐదు రూపాయలు అమ్ముకుంటే అంటే ప్రజాధనం అనేది ప్రైవేట్ పాకెట్లకు పోయేది దాన్ని అరికడం కోసం ప్రజలకు ప్రజలకు సన్నబియ్యడం కోసం వాళ్ళు ఏదైతే భోజనం చేస్తారో ఇష్టంగా ఇష్టంగా తింటారో సో ఈ సన్న బియ్యాన్ని ప్రజలకు అందించే కార్యక్రమం చేయడం జరిగింది దీనికి కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉన్నాయి సన్న బియ్యం ఏర్పాటు చేస్తాను దీని ద్వారా ఈ అన్యాక్రాంతం కాకుండా ప్రజల ఆస్తి ప్రజలకే దక్కే విధంగా ప్రభుత్వం అంటే ప్రజల ఆస్తి కాబట్టి అన్యాక్రాంతం కాకుండా ప్రజలకు మళ్ళీ బయటకు పోయేసి బయటకు పోయేసి అమ్ముకోవాల్సిన అవసరం లేకుండా వేరే మళ్ళీ బియ్యం కొనాల్సిన అవసరం లేకుండా ఇలా సన్న బియ్యం పంపిణీ చేస్తాం ఇదే సన్న బియ్యం పంపిణీ బయట మార్కెట్లో ఇప్పుడు అడిగినాయి ఇక్కడ సుమారుగా ఈ బియ్యం కిలో అరవై రూపాయలు బయట సుమారుగా అరవై రూపాయలు ఇలా ఒక్క రూపాయి కూడా లేకుండా మొత్తం టోటల్గా కుటుంబంలో రైతుల కార్డులో ఎంతమంది ఉంటే అంతమందికి సన్న బియ్యం సరఫరా చేసి మరొకసారి ఇది ఇందిరమ్మ రాజ్యం ఇది ఇందిరమ్మ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం ఇన్ని చేస్తా ఉంటే చెప్పిన ప్రతి కార్యక్రమం కూడా అసలు గడచిన పది సంవత్సరాల కేసీఆర్ పరిపాలనలో రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి అప్పుల కుప్పై చిప్ప చేతికిచ్చిపోయింది ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి నెలకు ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసినప్పుడు నెలకు సుమారుగా ఆరు వేల కోట్ల రూపాయలు నెలకు కందు కట్ట కట్టాల్సి వస్తూ ఉంది బ్యాంకులకు గత ప్రభుత్వం తీసుకు అయినా కూడా అంటే ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ప్రియాంక గాంధీ గారు ఖర్గే గారు చెప్పిన ప్రకారం ప్రతిది కూడా ఆరు గ్యారెంట్లు అమలు చేస్తూ దానికి అదనంగా సన్నబియమిస్తూ రైతాంగం ఈ సన్న ఒడ్లు పండించిన రైతులకు కూడా క్వింటల్ కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది అంటే చెప్పిన ప్రతిదీ ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఇవన్నీ చేస్తా